గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో మరి నగర ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించేందుకు, పారిశుద్ధ్య సేవలు అందించేందుకు మరి మున్సిపల్ ఫండ్స్ నుంచి రెండు ట్రాక్టర్లని పదమూడు లక్షల రూపాయలతో కొనుగోలు చేయడం జరిగింది. అవి ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ వర్కర్లు వారందరికీ కూడా వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున వారికి ఈఎస్ఐ కార్డులను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి ఆరు వందల మందికి కూడా ఈరోజు రెండు వందల మందికి ఈ యొక్క కార్డులని వినియోగించడం ఇవ్వడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఉచిత సేవలు, వైద్య సేవలు అందించే విధంగా వారి కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళందరినీ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క ఈఎస్ఐ కార్డులని ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న బుడమేరు ఏదైతే వరద ప్రాంతాల్లో, విజయవాడ ప్రాంతంలో అన్నీ కూడా మునిగిపోవటం మనం చూసాము. అక్కడ ఆయన ప్రత్యేకంగా ప పర్యవేక్షించి ఎప్పటికప్పుడు మరి ఈ యథాస్థానానికి తీసుకొచ్చే విధంగా ఆయన కృషి చేశారు. దానిలో భాగంగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి సిబ్బంది అక్కడ పాల్గొనడం జరిగింది. మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి దాదాపుగా నాలుగు వందల ఆరు మంది అక్కడ పాల్గొని మరి పగలనక రాత్రి అనక కూడా అందరూ కూడా సేవలు వినియోగించారు. వారందరికీ కూడా మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు రెండు జతలు బట్టలు కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అన్ని సేవలు కూడా ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మరి అనేక కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతుంది. వారు కూడా మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి వారందరూ కూడా సక్రమంగా విధులు నిర్వర్తించి మరి ప్రభుత్వానికి మున్సిపల్ కార్పొరేషన్ కూడా పేరు తెచ్చే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరికీ కూడా మరి సుమారు ఒక ఐదు ఆరు వందల మందికి గతంలో ఈఎస్ఐ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రోజున రెండు వందల మందికి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు పంపిణీ చేసే కార్యక్రమం ఏలూరు నగరపాలక సంస్థలో మరి గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈఎస్ఐ హాస్పిటల్స్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉచితంగా ఎలాంటి వైద్యమైనా కానీ చేయించుకునేటువంటి సౌకర్యం మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ సౌకర్యాన్ని వాళ్ళు వినియోగించుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈఎస్ఐ కార్డులు వాళ్ళందరినీ కూడా గౌరవ కమిషనర్ గారి ఇన్స్పెక్టర్లకు చెప్పి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ అడ్రస్లతో ఈ కార్డులు పంపిణీ చేస్తున్నాము. మరి అట్లాగే ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మన ఏలూరు కార్పొరేషన్లో సుమారు పన్నెండు పదమూడు వందల మంది పదమూడు వందల మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు కూడా బ్యాంకులో ఎటువంటి పర్సనల్ లోన్స్ కానివ్వండి, లేకపోతే ముద్రా లోన్స్ కానివ్వండి, ఎటువంటి లోన్స్ కూడా వాళ్ళకి రాకుండా ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళు ఆధారపడి మరి అధిక మొత్తంలో వడ్డీకి వాళ్ళు తీసుకొని వాళ్ళ అవసరాలు గడుపుకుంటూ ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు గౌరవ శాసనసభ్యుల వారు, మేయర్ గారు, కమిషనర్ గారు బ్యాంకర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టి, నేషనలైజ్డ్ బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టి మా కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి మరి కొంచెం personal loans four five lakhs arrange చేయమని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మరి ఇండియన్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంక్ కానీ, ఈ Axis bank, I C I C I, H D F C bank, ఈ బ్యాంకర్స్ అందరూ కూడా four five lakhs personal loans ఇవ్వడానికి వాళ్ళు ముందరగా రావడం జరిగింది. మరి కమిషనర్ గారు ఇన్స్పెక్టర్లకి అట్లాగే స్పెషల్ టీం ఒకటి ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా మరి ఈ కమ్యూనికేషన్ వాళ్ళందరికీ కూడా చేరేటట్టు చేసి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళ చిరు అవసరాలు తీర్చుకునే అవకాశం కూడా గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు చంటి గారు కూడా కల్పించడం జరిగింది. మరి అట్లాగే మొన్న వరదల సమయంలో మరి ఏలూరు నగరం నుంచి మరి వరదల్లో ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ కూడా ఆహారం తయారు చేసి పది రోజులు మనం పంపించడం జరిగిన పంపించడం జరిగింది. ఆ విషయం అందరికీ కూడా తెలిసిన విషయం. దాంట్లో భాగంగానే మరి ఏలూరు నగర పాలక సంస్థ నుంచి పంపించినటువంటి నాలుగు వందల యాభై మంది కూడా అక్కడ ఉన్నటువంటి ఎనిమిది రోజులు చాలా కష్టపడి అక్కడ ప్రజల ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందించారని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ సీఎం గారు, అట్లాగే గౌరవ మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు కూడా మన ఏలూరు నగర పాలక సంస్థ నుంచి పంపించినటువంటి సిబ్బందిని మెచ్చుకొని మరి వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ కింద రెండు జతల బట్టలు ఇమ్మని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ శాసనసభ్యులు వారు, మేయర్ గారు ఏలూరు నగరపాలక సంస్థ నుంచి వెళ్ళినటువంటి నాలుగు వందల యాభై మందికి రెండు జతల బట్టలు మరి నగరపాలక సంస్థ జనరల్ ఫండ్ నుంచి కూడా ఖర్చు చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున మరి గత పది రోజుల క్రితమే ఈ బట్టలు రా తీసుకురావడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా అసెంబ్లీ జరగటం వల్ల మరి శాసనసభ్యులు వారు రోజు అసెంబ్లీకి వెళ్ళటం వల్ల మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి ఆయన హాజరు కాలేకపోయారు. మరి గౌరవ మేయర్ గారు, కమిషనర్ గారు, కార్పొరేటర్ గారి సమక్షంలో వారందరికీ కూడా బట్టలు ఈరోజు పంపిణీ చేస్తున్నాం. అట్లాగే నగరపాలక సంస్థలో మరి శానిటేషన్ విషయానికి వస్తే ఇప్పుడే కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మరి దాన్ని విధానాన్ని మార్పు మార్పు చేర్పులు చేశాము. మరి దానిలో భాగంగానే ఉదయము మనకు ఉన్నటువంటి డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉన్నటువంటి డెబ్బై తొమ్మిది మంది శానిటరీ సెక్రటరీలు, అట్లాగే మా మేస్త్రులు, మా ఇన్స్పెక్టర్లు సమక్షంలో టూ టౌన్ అసిస్టెంట్ కమిషనర్ గారు, వన్ టౌన్ డిప్యూటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి శానిటేషన్ని గౌరవ శాసనసభ్యుల వారు, మేయర్ గారు ఆదేశాల మేరకు మార్పులు చేయడం జరిగింది. ఉదయము ఏదైతే హౌస్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం వరకు పన్నెండింటి వరకు వాళ్ళ ఏరియాల్లో మరి క్లస్టర్ల కింద డెబ్బై తొమ్మిది సచివాలయాలు డెబ్బై తొమ్మిది క్లస్టర్ల కింద విభజన జరిగింది. వాళ్ళ ఏరియాల్లో శానిటేషన్ చేయడం జరుగుతుంది. సాయంత్రం పూట్ల ఆరింటి కాడి నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు కమర్షియల్ ఏరియాల్లో, అట్లాగే హోటల్స్ కానివ్వండి, బార్లు కానివ్వండి, మరి కమర్షియల్ ఏరియాల్లో మరి నైట్ శానిటేషను అట్లాగే చేపించడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఒక రెండు ట్రాక్టర్స్ తక్కువైతే మరి ఏలూరు నగరపాలక సంస్థ రెండు ట్రాక్టర్లని కొనుగోలు చేసి అవి కూడా ఏలూరు ప్రజలకు వినియోగంలోకి ఈ రోజున తీసుకొస్తున్నాము. మరి ప్రజలందరూ కూడా గమనించాలి. మరి అట్లాగే కొంచెం పుష్ కార్డ్స్ అవసరమైనవి, మరి బిన్స్ అవసరమైనవి, కంపాక్టర్లో కావాల్సినటువంటి బిన్స్ అవసరమైనవి, ఇవన్నీ కూడా ఒక వారం పది రోజుల్లో పర్చేజ్ చేసి ఏలూరు ప్రజలకి మెరుగైనటువంటి శానిటేషన్ విధానాన్ని అమలుపరుస్తున్నాము. మరి ప్రజలందరూ కూడా సహకరించాలి, దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఏలూరు నగరాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఇస్తున్నటువంటి సకల సౌకర్యాలు మన కార్పొరేషన్ వినియోగిస్తుంది. ప్రజలు కూడా సహకరించినట్లయితే మరి ఎక్కువ నిధులు వచ్చి మన ఏలూరు కార్పొరేషన్కి మెరుగైన సేవలు అందిస్తున్నందుకు మంచి ప్రోత్సాహం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేయటమైంది.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రకృతి వైపరీత్యాలు దృష్ట్యా విజయవాడ నగరపాలక సంస్థకి బుడమేరు ఉప్పొంగి విజయవాడ మొత్తం కూడా అల్లకల్లోలం అవడం జరిగింది. ఆ సందర్భంగా ఏలూరు కార్పొరేషన్ నుంచి మొత్తం నాలుగు వందల ఆరు మంది పారిశుధ్య కార్మికులు విజయవాడ కార్పొరేషన్లో ఒక వారం పాటు స్టే చేసి వీళ్ళ సేవల మొత్తాన్ని కూడా అక్కడ అందించడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి సర్వీసెస్ గుర్తుగా గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ మేయర్ గారు వీరి అందరి ఆదేశాల ప్రకారం వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి రెండేసి జతల చొప్పున బట్టలు పంపిణీ చేయమని చెప్పి గౌరవ పాలకవర్గం మొత్తం కూడా ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశానుసారం ఎవరైతే ఈ నాలుగు వందల ఆరు మంది అక్కడ సేవలు అందించారో వారందరికీ కూడా ఈ రోజున గౌరవ మేయర్ గారు, గౌరవ పాలకపక్షం చేతుల మీదుగా నూతన వస్త్రాల బహుకరణ కార్యక్రమం చేపట్టు చేపడుతూ ఉన్నాం. దాంతోపాటు ఈ పారిశుధ్య కార్మికులు ఎవరైతే అనునిత్యం సేవలు అందిస్తూ ఉన్నారో వారి యొక్క ఆరోగ్యం కూడా మా బాధ్యత కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ హాస్పిటల్స్ ద్వారా శాశ్వతంగా ఏదన్నా దీర్ఘకాలిక రోగాలు బారిన పడ్డప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ అందించడం కోసం ఈఎస్ఐ హాస్పిటల్స్ ద్వారా ట్రీట్మెంట్ పొందేదానికి ఇప్పుడు ఒక సుమారుగా ఒక నూట తొంభై మందికి ఈఎస్ఐ హెల్త్ కార్డ్స్ జారీ చేస్తూ ఉన్నాము. ఇంకా ఒక నూట పదిహేను మంది దాకా అప్లై చేసుకోవాల్సి ఉంది. వాళ్ళందరినీ కూడా శానిటరీ ఇన్స్పెక్టర్ ద్వారా మొబిలైజ్ చేయించి ఈఎస్ఐ హెల్త్ కార్డుకి అప్లై చేయించి అప్కమింగ్ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళకు కూడా ఈఎస్ఐ హెల్త్ కార్డు జారీ చేయడం జరుగుతుంది. ఈ ఈఎస్ఐ హెల్త్ కార్డు ఉన్న తర్వాత వాళ్ళకి ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తినా ఆ ఈఎస్ఐ హాస్పిటల్కి కార్డు తీసుకుని వెళ్తే ఎలాంటి డబ్బు అవసరం లేకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ చేసి ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ ఆ హాస్పిటల్స్లో ఉంచేసి నయం చేస్తారు. కాబట్టి దాన్ని వర్కర్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. దీంతోపాటు ప్రత్యేకించి ఏలూరు నగరపాలక సంస్థలో గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం ఈ వర్కర్స్ మొత్తం కూడా ప్రైవేట్ లోన్స్ తీసుకొని అధిక వడ్డీలకి డబ్బు అప్పుగా తీసుకొని నెలవారీగా వాళ్ళకు వచ్చే జీతం మొత్తం కూడా ఈ వడ్డీల రూపంలో పోగొట్టుకుంటూ ఉన్నారని చెప్పి గమనించినటువంటి గౌరవ మేయర్ గారు వాళ్ళందరికీ కూడా బ్యాంకర్స్ మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి కొంత లోన్ ద్వారా డబ్బు వచ్చే ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశించడంతో ఈరోజు మార్నింగ్ బ్యాంకర్స్ తోటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో బ్యాంకర్స్ అందరికి కూడా వాళ్ళందరికీ నాలుగు నుంచి ఐదు లక్షల దాకా పర్సనల్ లోన్ ఇవ్వడానికి అందరూ అంగీకరించున్నారు. ఈ ఒక టీంని మున్సిపాలిటీలో కాన్స్టిట్యూట్ చేసి దాని ద్వారా వాళ్ళకి బ్యాంకర్స్ కావాల్సినటువంటి డాక్యుమెంటేషన్ మొత్తం కంప్లీట్ చేసి రాబోయే వన్ ఆర్ టూ మంత్స్లో వాళ్ళకి లోన్లు ఇప్పించడం జరుగుతుంది. దయచేసి వర్కర్లందరూ ఆ లోన్ని అధిక వడ్డీకి తీసుకున్నటువంటి రుణాలని తీర్చేసి బ్యాంకు వడ్డీ మాత్రమే మీకు పడుతుంది కాబట్టి నెలవారీగా ఈఎంఐ వాళ్ళు కట్ చేసుకుంటారు కాబట్టి దీన్ని ఉపయోగించుకొని అధిక రుణాల బారి నుంచి బయటపడాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా నగరంలో పారిశుధ్య నిర్వహణ ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో కొనసాగాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా వచ్చేటువంటి వేస్ట్ని తడి పొడి చెత్తగా వేరు చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ప్రతిరోజు ఉదయం పూట గృహాల దగ్గర నుంచి ఈ వేస్ట్ కలెక్ట్ చేస్తూ ఉన్నాం. వినూత్న రీతిలో గత వారం రోజులు బట్టి గౌరవ శాసనసభ్యులు మేయర్ గారి ఆదేశాల ప్రకారం సాయంత్రం పూట ఎక్కడైతే కమర్షియల్ ఏరియాస్ ఉన్నాయో ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఒక పదహారు క్లస్టర్స్ అలా ఉన్నటువంటి క్లస్టర్స్లో ఒక ఎనిమిది ట్రాక్టర్స్ ద్వారా షాప్స్ దగ్గర కూడా డోర్ కలెక్షన్ చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ ఉన్నటువంటి ఏలూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీ వ్యాపార సముదాయం దగ్గర మీ ఒక డస్ట్బిన్ ఏర్పాటు చేసుకోండి. మీ షాపుల్లోంచి వచ్చేటువంటి చెత్త ఏదైతే ఉందో ఆ డస్ట్బిన్లో పెట్టండి. రోజువారీగా రోడ్డు మీద పడేయటం మూలంగా నగరపాలక సంస్థ మొత్తం కూడా లిట్టర్ రోడ్స్ లాగా చిత్తు కాగితాల్లోకి చిత్తు కాగితాలతో మునిగిపోయి చాలా అగ్లీగా కనిపిస్తుంది. కాబట్టి మీ అందరి సహకారం అవసరం. ఇక్కడ అందరూ డస్ట్బిన్స్ ఏర్పాటు చేసుకోండి. మీ వ్యాపార సముదాయం నుంచి వచ్చేటువంటి చెత్తను రోడ్డు మీద పారేయకుండా డస్ట్బిన్లో పెట్టేసుకొని సాయంత్రం పూట వచ్చేటువంటి కార్పొరేషన్ వెహికల్స్కి అందించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ విధానాన్ని అలవాటు చేసుకోవాల్సిందిగా అందరికీ కూడా గౌరవ కౌన్సిల్ సభ్యులందరి తరఫున ఒక ఎగ్జిక్యూటివ్ అథారిటీగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. Thank you అనండి.